ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములు శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనంలో దైవజనుడు యోబు ద్వారా దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మరి దేవుడు నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపచేయాలని కోరుచూ ఉంటున్నాడు. వెలుగు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మనం ఈ లోకంలో జరిగించే ప్రతి పనిలో కూడా దేవుడు తన కృపను అనుగ్రహించాలని కోరుతూ ఉంటున్నాడు. అయితే మనము ఆయన యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చినప్పుడు మన జీవితాల్లో మనము దీవించబడేదే కాకుండా అనేకులకు దీవెనకరంగా దేవుడు మనల్ని చేయాలని కోరుతూ ఉంటున్నాడు. మన మార్గములను ఆయనకు అప్పగించుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో చక్కగా తన యొక్క వెలుగు చేత మనల్ని నింపేవాడుగా ఉంటున్నాడు. 119వ కీర్తన 105వ వచనంలో అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉంటుంది అంటున్నాడు. దేవుని వాక్యము మన యొక్క పాదములకు దీపముగా, మనకు త్రోవకు వెలుగుగా ఉంటుంది. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనము ధ్యానించి దాని ప్రకారం గైకొని అలాగను మనం జీవించినప్పుడు యోబు దైవజనుడు పొందిన దీవెనలు ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకునే వారంగా ఉంటాం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము 4వ చరణంలో అంటున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అంటున్నాడు.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు దేవుడు సఫలపరచాలి అంటే ఆయన యొక్క చిత్తాన్ని మన యొక్క ఆత్మీయ జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చే వారంగా ఉండాలి. ఒకవేళ మన యొక్క జీవితంలో ఎన్నో పరిస్థితులు, చీకటి సంబంధమైనటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల గుండా నీవు వెళ్తున్నప్పటికీ దేవుడు తన యొక్క అరుణోదయ దర్శనం నీ మార్గములపై ఉదయింపచేయాలి అంటే ఆయనను మనము అనుసరించే వారంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి వారు వెలుపటికి వచ్చినప్పటికీ వారి యొక్క ఆత్మీయ జీవితంలో ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు అది ఒక చీకటి కోణం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు తన యొక్క వెలుగును ప్రకాశింపజేసి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు వెలుగై ఉంటున్నాడు. ఆయన మన యొక్క జీవితంలో పాపమనే చీకటిని పారద్రోలి ఆయన క్రీస్తు యేసు అనే వెలుగును మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆ వెలుగైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు నీవు వెలిగించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేస్తాడు. అలాగన ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.